శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ ఆధ్వర్యంలో యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. జూన్ పదకొండవ తేదీ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా విశాఖపట్నం నందు పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర కార్యక్రమాన్ని భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంతో యోగాంధ్ర కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్న సందర్భంగా ప్రతి మండలంలోనూ గ్రామాలలోనూ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం యోగాంధ్ర కార్యక్రమానికి అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కావలి పట్టణ మున్సిపల్ కమిషనర్ శ్రావణ్ కుమార్ కావలి పట్టణ మున్సిపాలిటీ పరిధిలోని ప్రజలకు పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారం. యోగాంధ్ర అంతర్జాతీయ యోగాంధ్ర దినోత్సవం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జూన్ ఇరవై ఒకటిన మన గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి చేతుల మీదుగా విశాఖపట్నం బీచ్లో జరుపుకోబోతున్నాం. దీనికి సంబంధించి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అన్ని పట్టణాల్లో, అన్ని గ్రామాల్లో కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమం మీద మనము అనేక అవగాహన కార్యక్రమాలు ఏర్పరచుకోవడం జరిగింది. దీనిలో భాగంగా మన పట్టణంలో కూడా మనము కావలి ఐకాన్ సెంటర్ వద్ద ఈ యోగా క్లాసెస్ మన స్టాఫ్కి, తర్వాత పబ్లిక్కి కూడా నిర్వహించడం జరిగింది. అలానే దాంతోపాటు మనం సచివాలయాల పరిధిలో కూడా ఎవరైతే మనకి యోగాంధ్ర కింద రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా పోటీలు నిర్వహించి బహుమతులు కూడా అందజేయడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వ ఆదేశ
నమస్కారం. పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సంయుక్తంగా మనకి విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారి చేతుల మీదుగా జూన్ ఇరవై ఒకటిన యోగాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించుకోబోతున్నాం. దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల మేరకు అన్ని మున్సిపాలిటీస్లో, గ్రామ పంచాయతీలో కూడా ఈ యోగాంధ్ర కార్యక్రమాలు అనేవి నిర్వహించబడుతున్నాయి. దీనిలో భాగంగా ఈరోజు మన కావలి పురపాలక సంఘంలో యోగాంధ్ర ర్యాలీ అనేది నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మన ఆర్డీఓ గారు, అలానే పట్టణంలో ఉన్న ప్రముఖ యోగా గురువులు, పురపాలక సంఘ సిబ్బంది, మెప్మా సిబ్బంది, మీడియా మిత్రులు అందరూ కూడా విచ్చేసి ఈ ర్యాలీలో పాల్గొనడం జరిగింది. జూన్ ఇరవై ఒకటిన మన కావలి పట్టణంలో కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఈ యోగాంధ్ర కార్యక్రమము నిర్వహించుకోబోతున్నాం. ఈ కార్యక్రమానికి మనము పట్టణంలో దాదాపు ఐదు వేల మంది పిల్ ప్రజల చేత ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున కావలిపట్నంలో యోగా మీద అందరికీ కూడా అవగాహన కలిగేలాగా కార్యక్రమాలు రూపొందించి చేపట్టడం జరగబోతుంది. దానిలో భాగంగా రాబోయే రోజుల్లో కూడా అన్ని ఏరియాస్లో కూడా యోగా కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తున్నాం.
జూన్ ఇరవై ఒకటో తేదీ ఎన్ని గంటలకు సార్?
ఇంకా అది ఫిక్స్ లేదులేండి, ఇంకా టైం పడుతుంది.